Hello friends, welcome to my channel. ఇగోండి, ఈరోజు నచికేత తపోవనం కాడికి వచ్చాము. ఇది నచికేత తపోవనం ఎంట్రన్స్ గేటు. మీకు లోపలికి వెళ్ళినాక ఎలా ఉందో చూపెడతాను. నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, నా వీడియో పూర్తి దాకా చూస్తే నాకు కూడా హెల్ప్ అవుతుంది అనేసి అని నేను అడుగుతున్నాను. ప్లీజ్ ఇది ఒక్క హెల్ప్ చేయండి నాకు. ప్రతి ఒక్కరు చూస్తున్నారని ఒక 0.45 డ్యూరేషన్లో చూస్తున్నారు. నా వీడియో మొత్తం పూర్తి దాకా చూస్తేనే కదా నాకు కూడా హెల్ప్ అవుతుంది. అరే, ఏదైనా మిస్టేక్స్ ఉంటే మీరు పెట్టే కామెంట్స్ చూసి కూడా అరే నేను నేర్చుకోవడానికి కూడా నాకు ఉంటుంది. Please like and share and subscribe. లోపలికి వెళ్ళి చూపెడతాను మీకు ఎలా ఉందో. ఇదిగోండి ఫ్రెండ్స్, నచికేత తపోవనం కాడికి వచ్చాము. ఎంట్రన్స్ కాడికి ఇది. ఈ ముందల పక్కనే మనకు కొన్ని స్టాచ్యూస్ ఉంటాయి, విగ్రహాలు ఉంటాయి. ఆ విగ్రహాలు ఏందో చూద్దాం. ఫస్ట్ దత్తాత్రేయ స్వామి, దాని తర్వాత కనకదుర్గమ్మ, ముందల సింహం, గరుడ దేవుడు, విఘ్నేశ్వరుడు, లక్ష్మీదేవి, సరస్వతీదేవి, అమ్మవారు, పార్వతి అమ్మవారు, సెంటర్లోనేమో నందీశ్వరుడు, ఇంకా శివుడు. చూడండి, మీకు దగ్గరికి తీసుకెళ్తాను. పక్కనేమో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఈ పక్కన కాళీమాత, కాళీమాత అమ్మవారు, కాలభైరవుడు, హనుమంతుడు, దత్తాత్రేయ స్వామి మొత్తం రాయి చెట్టు కింద ఉంది చూడండి. ఇది టెంపుల్కి ఆపోజిట్లోనే ఉంటుంది. ఇదిగోండి, ఇది టెంపుల్. ఇప్పుడు టెంపుల్ లోపల ఎలా ఉంటుందో మీకు చూపెడతాను. టెంపుల్ ఎంట్రీ ఇలానే ఇగోండి ఈ స్టాచ్యూ కనబడుతుంది మనకు. ఇది వాటర్ది. ఈ దక్షిణామూర్తి స్వామి వారు దగ్గరికి తీసుకెళ్తున్నాను చూడండి. ఇప్పుడైతే వాటర్ లేవు, వాటర్ ఉన్నప్పుడు మంచిగా ఉంటుంది. శివరాత్రి టైంలో చాలా పెద్ద జాతర జరుగుతుంది ఇక్కడ మనకు. ఇంకా పక్క పొంటి మనకు యాప చెట్టు ఇంకా రాయి చెట్టు కలిసి ఉన్న చెట్టు కింద కూడా కొన్ని విగ్రహాలు ప్రతిష్ఠించారు. ఇదిగోండి రాయి చెట్టు ఇంకా యాప చెట్టు రెండు ఒకటే దాంట్లో కలిసి ఉంది. శంకరుని మూల విరాట్ అంటే విగ్రహం మామూలుగా లింగం ఆకారంలో కాకుండా మొత్తం శరీరంతో ఉన్న విగ్రహాన్ని పెట్టారు. పక్క పొంటి నాగుల్ని కూడా పెట్టారు చూడండి, జంట నాగుల్ని. ఆ జంట నాగుల నడు మధ్యలో శివయ్య అది శివలింగం ఉంది చూడండి. అలాగే హనుమంతుడి విగ్రహం. మహావిష్ణువు విగ్రహం చూడండి. ఇది మనకు ఎదురుగానే యాగశాల ఉంది. ఎప్పుడంటే అప్పుడు వెళ్ళడానికి కుదరదు కాబట్టి నేను లోపలికైతే వెళ్తలేను. యాగాలు అయ్యే టైంలో మాత్రమే పర్మిషన్ ఉంటుంది. ఆ ముందర యాగశాల చూడండి, మీకు జూమ్ చేస్తున్నాను. ఇది యాగశాల. చుట్టుపక్కల మొత్తం చూడండి గ్రీనరీ తోటి ఎంత బాగుందో. మనం డ్రింకింగ్ వాటర్ కైనా సరే దానికి డ్రింకింగ్ వాటర్ కూడా ఉంది మనకు. మీకు టెంపుల్ కాడికి వెళ్ళి టెంపుల్ లోపల ఎలా ఉందో చూపెడతాను. పక్కన సరౌండింగ్స్ కూడా ఎలా ఉన్నాయో చూపెడతాను చూడండి.
ఇక టెంపుల్ కాడికి వెళ్తున్నాం చూడండి. టెంపుల్ ఎలా ఉంటుందంటే చిన్న బాహుబలి సెట్ ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది. చూస్తే ఇది ఓన్లీ సెట్ వేసారేమో ఏమైనా సినిమా షూటింగ్స్కి అనేసి అన్నట్టు ఉంటుంది. ఈ గ్రీనరీ కూడా చూడండి మొత్తం ఎంత బాగుందో. మనకి ఎంట్రన్స్లోనే నందీశ్వరుడు కనబడతాడు. నమో నందీశ్వరాయ, నమో నందీశ్వరాయ. ఈ చుట్టుపక్కల చూడండి ఎంత గ్రీనరీ ఉందో. అక్కడ మనకు నవగ్రహాలు కూడా ఉన్నాయి. ఇంతకుముందు నేను పాత వీడియోలో కూడా పెట్టాను, ఆ టైంలో మాత్రం నవగ్రహాలు లేకుండే. ఇది మొత్తం గార్డెన్ చూడండి. ఈ గజస్తంభం చూడండి. ఎంట్రన్స్ కానీ మనకు వినాయకుడు కనబడతాడు. లెఫ్ట్ సైడ్లో వినాయకుడు ఉంటాడు, రైట్ సైడ్లో అమ్మవారు ఉంటుంది. రైట్ సైడ్ అమ్మవారిని కూడా చూపెడతాను. సరస్వతి దేవి ఇది చూడండి. ఇది మెయిన్ టెంపుల్ చూడండి మీకు. ఈ టెంపుల్ లోపల ఉన్న శివయ్యకు ఎదురుగానే మనకు నందీశ్వరుడు ఉంటాడు. కరెక్ట్ నందీశ్వరుని కొమ్ముల నడుమధ్యాల నుంచి చూస్తే మనకు శివయ్య కనబడతాడు. క్లారిటీ లేదు ఎందుకంటే కొంచెం లోపల డిమ్ ఉంది శివయ్య ఇక్కడ లైట్ అందుకని కనబడతాడు. మీకు లోపలికి వెళ్ళినప్పుడు చూపెడతాను. టెంపుల్ కాడికి వెళ్దాం.
ఫస్ట్ చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్ అన్నీ చూసి దాని తర్వాత లోపలికి ఎంట్రీ చేద్దాం. ఇదైతే మెయిన్ ఎంట్రీ టెంపుల్ మీకు. ఇది మెయిన్ ఎంట్రీ టెంపుల్. మనకు లెఫ్ట్ సైడ్లో విఘ్నేశ్వరుడు కనబడతాడు, సిద్ధి గణపతి. ఓం గన్ గన్ గణపతే నమః, ఓం గన్ గన్ గణపతే నమః. ముందర చిన్న మూర్తి, ఆ మూర్తి వెనకాలని పద్మాసనం పైన వినాయకుడు చూడండి. ఆ పక్క పొంటి ఇంకొక టెంపుల్ కూడా ఉంది మనకు, చూపెడతాను మీకు అది కూడా. వెనకాల చూడండి ఎంత మంచిగా డిజైన్గా చేశారో. టెంపుల్ చుట్టుపక్కల చూసినాక దాని తర్వాత లోపలికి వెళ్దాం. ప్రతి ఒక్కటి ఎంత క్లియర్గా క్లారిటీగా చేశారో చూడండి. అక్కడ రాముల వారిది మరియు లక్ష్మణుడు, హనుమంతుడు, సీతామాత టెంపుల్ ఉంది. చూపెడతాను చూడండి మీకు. ఇగో ఇది లెఫ్ట్ సైడ్లోనే వినాయకుడు, రాముడు వారు, లక్ష్మణుడు, సీతామాత టెంపుల్ ఉంది. దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇవి ఉత్సవమూర్తులు చూడండి ముందరవి, వెనకాలనేమో మెయిన్ ఉన్నాయి చూడండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇంకా పక్క పొంటి చుట్టుపక్కల మొత్తం చూడండి ఎంత గ్రీనరీ ఉందో, ఎంత నిర్మానుష్యంగా ఉంది, ప్రశాంతంగా ఉంది. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. గుడి శిఖరం చూడండి అది. అలాగే ఇక్కడ సెక్యూరిటీ పరంగా కెమెరాలు కూడా ఫిట్ చేశారు.
చూడండి, ఇప్పుడు మీకు స్టాచ్యూస్ చూపెడతాను. ఎంత బాగుంటాయంటే చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ మొత్తం గుడికి ఎట్లా చేశారో ఇది చూడండి. అమ్మవారు స్వయంగా వచ్చి కూర్చున్నట్టు ఉంటుంది, మీనాక్షి అమ్మవారు. ఇంకొక స్టాచ్యూ చూపెడతాను, మీరు ఆ స్టాచ్యూ చూసినంతసేపు అలాగానే చూస్తూ ఉండిపోతారు. ఈ త్రిశూలం చూడండి. గుడి శిఖరం ఇది. మీకు చూపెడతాను, నా స్టాచ్యూ చూపెడతాను చూడండి. చూడండి, నటరాజస్వామి. మనకి ఎక్కడ నిజంగా స్వామివారు వచ్చి నాట్యం చేస్తున్నట్టే ఉంటుంది. ఎంత బాగా చెక్కారంటే అంత బాగా టెంపుల్ బ్యాక్ సైడ్లా చేశారు. ఇది మొత్తం ఆర్ట్ ఎంత బాగుందంటే ఇక్కడికి వచ్చినప్పుడల్లా చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. నాకు చాలా ఇష్టం. వద్దాము అంటే నాకు టైం కుదరక రాలేదు. ఈరోజు నాకు వీక్ ఆఫ్ ఉంది కాబట్టి మీకోసం అని చూపెట్టడానికి తీసుకొచ్చాను. చూడండి, ప్రతి ఒక్కరూ చూస్తున్నారు కానీ నా వీడియోకి డ్యూరేషన్ అనేది మినిమం టు మినిమం ఒక 2 minutes 3 minutes చూడకుండా 0.46% చూస్తున్నారు. కొంచెం లాస్ట్ దాకా చూస్తేనే కదా మాకు కూడా హెల్ప్ అయ్యేది కొత్త యూట్యూబర్లకి. అలాగే పక్కన అమ్మవారు చూడండి, అన్నపూర్ణాదేవి. ఇంకా అవుతూనే ఉన్నాయి, ఇంకా చాలా కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి, బండలు అవి ఇవి వేస్తూనే ఉన్నారు. ఇక్కడ మొత్తం చెట్లే ఉంటాయి చూడండి, ఎటు పక్కల చూడు చెట్లే ఉంటాయి. ఎంత ప్రశాంతంగా ఉంది. ఫ్యామిలీ తోటి వచ్చి టైం స్పెండ్ చేయడానికి చాలా అంటే చాలా అనువైన ప్లేస్ చూడండి ఇది. మీకు ఒక్క ప్లేస్ కూడా మిస్ చేయకుండా మొత్తం వీడియో ఆన్ చేసి రౌండ్గా టెంపుల్ రౌండ్గా తీసి చూపెడుతున్నాను. ఇదిగోండి, ఇది ఇంకొక టెంపుల్. రాధే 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 రాధాకృష్ణులు చూడండి. చిన్న మూర్తి ఏమో ముందల ఉంటుంది చూడండి, చాలా చిన్న మూర్తి. వెనకాలనేమో రాధాకృష్ణులది. రాధే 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 హరే రామ్ హరే రామ్ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
శరణం తండ్రి శరణం. అది చూడండి ఎంత బాగుందో చూసారా. ఇక్కడ టెంపుల్లో ప్రతి ఒక్క విగ్రహాన్ని చూస్తుంటే స్వయంగా వచ్చేసి భగవంతుడు ఇక్కడనే వచ్చి నిలిచిపోయాడు అన్నట్టు ప్రతిష్ఠించారు ఇక్కడ. దీని హిస్టరీ తెలుసుకోవాలంటే మీరు గూగుల్లో మామూలుగా నచికేత తపోవనం అనేసి అని కొడితే మీకు దీని హిస్టరీ మొత్తం తెలుస్తుంది. ఇది చూడండి మొత్తం టెంపుల్ సరౌండింగ్స్ చూడండి. మొత్తం నాలుగు 1, 2, మొత్తం మూడు ద్వారాలు పెట్టారు. ఇది మూడో ద్వారం చూడండి. మొత్తం ఇక్కడ చూడు మొత్తం అవే గ్రీనరీ తోటే ఉంటుంది. శిఖరం పైన చూడండి జెండా ఎట్లా గాలికి ఎట్లా ఉందో. ఇది వెంకటేశ్వర స్వామి చూడండి. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. ఇంకా మెయిన్ టెంపుల్ లోపలికి మనం వెళ్దాం. మెయిన్ టెంపుల్కి లోపలికి వెళ్తున్నాము చూడండి. ఇది యోగ మందిరం అంటారు, ఎందుకంటే ఇక్కడ స్వామివారిని యోగేశ్వరుడు అనేసి అని కూడా పిలుస్తారు. ఇక్కడనే స్కూల్ కూడా ఉంది, పిల్లలకు గురించి చదివించడానికి ఫ్రీగా స్కూల్ పెట్టారు. లోపల పిల్లలు మిగతా టైంలో అంతా స్కూల్ చదువుకొని వచ్చి ఇక్కడ వచ్చి స్వామివారి ముందల యోగాసనాలు యోగా చేసి స్వామివారిని ఎల్లప్పుడూ పూజిస్తూ ఉంటారు. ఈరోజు సండే కాబట్టి లీవ్ ఉంది పిల్లలకి, అందుకే ఎవరు కనబడతలేరు మనకు. లేకపోతే మిగతా టైంలో మొత్తం ఇక్కడ పిల్లలే కనబడతారు మనకు. లోపలికి వెళ్దాం పదండి. హర హర మహాదేవ శంభో శంకర. కొంచెం డిమ్ ఉంది ఎందుకంటే లైట్స్ వేయలేదు.
ఇక్కడ చూడండి, మొత్తం ఆసనాలే ఉంటాయి చూడండి. యోగా ఆసనాలు ఎలా వేయాలి అనేసి ప్రతి ఒక్క ఆసనం. ఇక్కడ చూడండి, అర్ధనారీశ్వరుడు టెంపుల్ దగ్గరికి వెళ్దాం, లోపలికి వెళ్దాం. కొంచెం డిమ్ ఉంది, ఎందుకంటే ఇక్కడ లైటింగ్ అయితే వేయలేదు ఇప్పుడు, ఎందుకంటే ఎవ్వరు లేరు కాబట్టి, మనకు లోపలికి వెళ్ళే పర్మిషన్ లేదు కాబట్టి. జగద్గురు ఆదిశంకరాచార్యులు వారి స్టాచ్యూ చూడండి, కొంచెం డిఫరెంట్గా చేశారు. ఇంకొన్ని ఆయన గారి పాదాలు. ఇంకా ఇదేమో అమ్మవారిది చూడండి, అమ్మవారిది శ్రీచక్రం ముందల ఉంది. లోపలికి వెళ్ళి చూద్దాం. చూడండి అమ్మవారి విగ్రహం ఎంత అందంగా ఉందో. అమ్మవారు చాలా అంటే చాలా అందంగా ఉంది. మీరు ఆ విగ్రహాన్ని కరెక్ట్ పఠించి చూస్తే కింద మనకు శివుడు కనబడతాడు. అమ్మవారు పాదం పెట్టి శివునిపై నించున్న విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. చాలా అంటే చాలా బాగుంది అమ్మవారు అయితే. జై మహంకాళి, జై మహంకాళి, జై మహంకాళి. ఇంకా ఆఖరిగా చూపెట్టేది మన ధ్యాన యోగా మందిరంలోని శివయ్యని చూపెడతాను చూడండి. ఇది చూడండి, ఇది కుబేర స్వామి చూడండి. కుబేర స్వామికి ఎదురుగానే ఇదిగోండి శివయ్య. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. ధ్యాన మందిరంలో ఉన్న లింగం చూడండి, మినిమం టు మినిమం ఒక 5 ఫీట్ లేకపోతే 6 ఫీట్ దాకా ఉంటుంది.
దగ్గరికి వెళ్ళి చూద్దాం, ఎవరు లేరు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చూడండి, మీ గురించి అని ఎవరు లేరు అనేసి దగ్గరికి వచ్చి చూపెడుతున్నాను శివాయ అని. హర హర మహాదేవ శంభో శంకర్, హర హర మహాదేవ శంభో శంకర. ఇది నచికేత తపోవనం మొత్తం పూర్తి గుడి వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ చేయండి నా వీడియోని.